మహానాడుపై కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి వ్యాఖ్యలు చేయటం సిగ్గు చేయటని పులివెందుల సీనియర్ లీడర్ మద్దూరు రెడ్డి అన్నారు వివేకా కేసులో అరెస్ట్ చేయాలని చూస్తే పోలీసులను అడ్డు వైఎస్ఆర్ ఎవరు ఇవి జనాలు కట్ట చేశారని చెప్పి వాళ్ళ వివేకం అయితే దీనికి మా ఇన్ఛార్జ్ వాళ్ళు చెప్పారు మూడు రోజులు అయిపోయిన తర్వాత మేము దాన్ని తొలగించి మేము క్లీన్ చేస్తామని చెప్పాను అయితే నేను వైకాపా అధ్యక్షుడికి కానీ వాళ్ళ ఎంపీ గారికి కానీ రాష్ట్రంలో ఉండే ఏ వైకాపా లీడర్ కానీ ఒకటే ఒక క్వశ్చన్ మేము టీడీపీ వాళ్ళు వైకాపా వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు సపరేట్ పెట్టుకున్నాడు ఈయన కాంగ్రెస్ రాసేడు సార్ ఎట్లయితే మాకు హక్కు లేదని మీరు అడుగుతానారో నేను పక్క పార్టీ అని చెప్పి మీరు పక్క పార్టీ ఆలోచన చేయండి పేదవాలోచన చేసి రెచ్చగొట్టి ఇంకా ఇప్పుడు అతని పేరునే వాడుకొని మీ స్వంత నినాలు ఏం లేవు మీ స్వంత ఆలోచన ఏంటి లేవు ఎంత చెప్పిన రాసేగడ్డి పేరు వాడుకొని బతకాలని చూసారు చెట్టు పేరు చెప్పి కాయలమ్మాలు చూసారు దయచేసి అన్ని కావు మాకు ఎట్లా సంబంధం లేదంటారో వైకాపా పార్టీ లీడర్లకు మీకు కానీ వైఎస్ వైఎస్ రాజశేఖర సార్ గారు సంబంధం లేని వ్యక్తి ఇప్పుడే కాదు రేపు కడతాం మన్నాడు కడతాం మన్నాడు కడతాం మీరు హక్కు ఉంటే మాకు హక్కు ఉంటుంది మీరు కట్టద్దాను ఆయన కాంగ్రెస్ పార్టీ లీడరు మీకే సంబంధం మీది వైకాపా మాది టీడీపీ మీరు కట్టద్దని స్టేట్మెంట్ ఇవ్వండి మీకు ఒకవేళ జన్మని చిన్న తండ్రి కావచ్చు ఇంట్లో పూజించుకోండి బయట వచ్చేసి అందరు వాడు రాజశేఖర రెడ్డి అందరు మనిషి మేము రాజశేఖర నుంచి గొప్పగా చెబుతాము పాలంటర్ ఇప్పుడు చెప్పినాడు పది మారు చెప్పినాడు రాజశేఖర చేసిన అభివృద్ధి పనులు మేము ఇప్పటికీ గర్వంగా చెబుతామంటున్నాడు మీకు బుద్ధి లేక ఆయన బజార్ గెలిచింది మీరు చేసింది మీరు కావున దయచేసి ఇప్పట్టుండి రాజశేఖరి సార్ అనేవాడు అందరి వాడు ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి అయినాడు వైకాపా తరఫున కాదు కావున దయచేసి వైకాపా లీడర్లకు ఎటువంటి హక్కు లేదు మాకు హక్కు లేదు వాళ్ళకి హక్కు ఉంటే మాకు హక్కు ఉంటుంది వాళ్ళు భద్ర కడితే మేము అన్నాడ కడతాం ఇదే విషయమే